సబ్ స్టేషన్ బద్ద సబ్ స్టేషన్ బద్ద సబ్ స్టేషన్ సబ్ స్టేషన్ సబ్ స్టేషన్ సబ్ నిర్మాణానికి సబ్ స్టేషన్ నిర్మాణానికి నమస్తే సార్ మేము ఓట్లు వేసి నిన్ను గెలిపించింది ఎందుకు సార్ నేనుంతా కలిసి ఇంత ముందు నేను చాలా ప్రమాదంలో పడతాను యాము మంట రాగులుకోవడములా ఆ రోజు కరెంటు వడింటే పడి ఉంటే మేము ఆఫ్ చేసినాము అప్పట్లో కానీ కరెంటు పడింటే మా పరిస్థితి ఏమిటి మేము అందరం మిద్దల మీద పనుకొన్నాము మంట రేగింది ఇక్కడ ఆ ఆ సందర్భంలో కరెంటు కింద ఉంటే మా పరిస్థితి ఏమిటి మేమందరం లేచి శాఖకు ఆ ఎల్తరికి మొత్తం లేచి చూచే మండుతోంది అప్పుడు మా పరిస్థితి ఏమిటి పోయినాక సాయం చేసి ఏం లాభం సార్ బ్రతిక ఉండగా మీరు మమ్మల్ని చూడండి మేము మీరు కావాలా మీరు ఏదో మాకు మంచి చేస్తారు అనుకున్నాము ఇట్లా మీరు మళ్ళీ ఆ ప్రభుత్వం ఆపాం ఈ ప్రభుత్వంలో వచ్చే మీరు మాకు మాకు ఇబ్బంది పెట్టకూడదు ఈ ప్రభుత్వంలో మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు పోయిన సంవత్సరం మొన్న ఎనిమిది నెలలు పదహారు సంవత్సరాలు కరెంట్ తగ్గి ఈదు మోటికి చచ్చిపోయినాడు మనకు ఈ సన్న సందు ఉండాలి సన్న సందు ఉండే కానీ రెండు లైన్ లైన్లు వస్తే ఎట్లా ఎట్లా అంటే తాల్సాం బేసుకోవాలి తడిగాలు బేసుకోలే అంటారు మళ్ళీ మద్రంగా భద్రంగా ఉండాలి అంటారు ఎందుకు ఏమన్నా బేసు అంటే ఇల్లు తీసుకోలేదు మీదే తెలుగుదేశం వచ్చే గెలిపించినందుకు ఈ పని చేస్తున్నారు మీకు గుర్తు వస్తుంది బాగా మీకు గుర్తు ఉంటుంది నమస్తే సార్ కోరుకున్నాము మేము మీరు దయదలిచి విశేషం వేయకుండా చేయండి గత ప్రభుత్వమే మేలు అనిపిస్తుంది మేము మిమ్మల్ని కోరి కోరి ఓట్లు వేసి ఎంచుకున్నాము గెలిపించినాము కాబట్టి మీరు మమ్మల్ని ప్రజల్ని ఇంత మోసం చేస్తున్నారా మీరు ఇలా మోసం చేస్తే మేము ఉండలేము ఇళ్ళ మధ్యలో మీరు ఇట్లా సబ్సేషన్ వేస్తే మీరు ఎలా అని మీకు యాన యాడ ఏమి లేవు వచ్చి చూడండి కనీసం ఆటో కూడా రావడానికి కూడా ఈ వీధిలో అసలు సౌకర్యం లేదు అలాంటప్పుడు మీరు ఇలా చేయడం నమ్మ న్యాయ ద్రోహం చేసినట్టు ఉంటాది మా జగన్ ఎమ్మెల్యే అనిపిస్తుంది మిమ్మల్ని కోరి తెలుగుదేశానికి ఓటు వేసినందుకు మీరు ఇలా మోసం చేస్తుండారా మనుషులు ఎంత మంది చచ్చిపోయినారు మీరు వచ్చి చూడండి శ్రీనివాస్ నగర్ దగ్గరికి వచ్చి కరెంట్ పోలు తగిలి చచ్చిపోయినారు మిమ్మల్ని ఆపండి మీరు శ్రీనివాస్ నగర్ లో ఉండే మేము ప్రజల మాట్లాడుతున్నాము ఇక్కడ గత ప్రభుత్వము పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాల కిందట ఈ సబ్స్టేషన్ సబ్స్టేషన్ గురించి మేము నిలబెట్టిన్నాము ఇప్పుడు మళ్ళీ అదే సబ్స్టేషన్ ప్రారంభం కోసము ఎమ్మెల్యే గారు దీన్ని ప్రధాన ఇక్కడ సన్న సన్న సందులు ఆరు నెలలు కిందట మా వీధిలో హర్షద్ అనే పిలకాయ చనిపోయినాడు కరెంటుతో తో ఇంటి సామాన్లు మార్చుకుంటాను చనిపోయినాడు ఇక్కడ ఈ సబ్ స్టేషన్ చేసేసి ఆ పాల ఇది కోర్టు కోర్టులో ఉండాలి కోర్టులో తగినంత వరకు ఇది ఇది కాదు సబ్స్టేషన్ ఇక్కడ ఏదైనా నిర్మాణం అయితే దీని కొరకు మేము ఆహార నిశాలు పాటు పడతాము రాస్తారోకులు చేస్తాము ధర్నాలు చేస్తాము అవసరమైతే మా ప్రాణాలనే అర్పిస్తాము మా వీధి ప్రజల కోసం మా శ్రీనివాసం కోసము మా ఇర్ఫాన్ భాష గురించి మా వార్డు కౌన్సిల్ గురించి దయచేసి ఆపుచేయాలి ఎమ్మెల్యే గారు తెలిసింది మా వీధి అంతా ధర్నా చేస్తూ ఇక్కడ వచ్చి మీడియా ద్వారా గానీ మీ ద్వారా గానీ పత్రికల ద్వారా గానీ తెలియజేస్తున్నాము దయచేసి ఎమ్మెల్యే గారి దృష్టికి ఇది పోవాలి కలెక్టర్ గారి దృష్టికి పోవాలి సీఎం చంద్రబాబు నాయుడు సార్ కుటుంబ ప్రభుత్వానికి తెలపాలి ఇది వెంటనే తక్షణమే ఆప్ చేయాలి ఇది ఈరోజు ఇక్కడ మన శ్రీనివాస్ నగర్లో స్టార్ డిపో పక్కన ఈరోజు ఇక్కడ సబ్ స్టేషన్ నిర్మాణం జరగరా జరుగుతూ ఉంది గతంలో పది పదహైదు సంవత్సరాల క్రితం ఇక్కడ సబ్ స్టేషన్ నిర్మాణానికి పనులు ప్రారంభమైనాయి కానీ గతంలో ఇది ప్రజలకు ముప్పు ప్రజలకు ప్రమాదకరం అని చెప్పి ఇప్పటికే ఈ పని ఆపడం జరిగింది కానీ పది పదిహేను సంవత్సరాల దాటి దాటిన తర్వాత కూడా ఈరోజు నూతనంగా వచ్చిన కూటమి ప్రభుత్వం వాళ్ళ అధికార బలంతో ఇక్కడ ఇళ్ల మధ్యన ఈ సబ్స్టేషన్ నిర్మాణం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు గత రెండు రోజుల క్రితం వచ్చి ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ అలాగే ఇక్కడ ఉన్న ఈ పారిశుద్ధ్యాన్ని క్లీన్ చేస్తూ ఉన్నారు దీనివల్ల మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము ఇక్కడ వందల సంఖ్యలో వందలాది మంది ప్రజలు వచ్చి ఇక్కడ వాళ్ళ నిరసన తెలియజేస్తున్నారు ఎందుకంటే ఇక్కడ సబ్స్టేషన్ నిర్మాణం అయితే ఇక్కడ ఈ హెవీ పవర్ లైన్స్ ఆ ఎలక్ట్రికల్ పవర్ సప్లై లైన్స్ అన్ని ఇళ్ల మధ్యలో నుంచి ఆ వైర్లు పోయే పరిస్థితి ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ శ్రీనివాస నగర్ లో చాలా చిన్న రోడ్లు ఇరుకైన రోడ్లు ఆ ఇరుకైన రోడ్లల్లో నూతనంగా మళ్ళీ ఈ పోల్స్ విధించి ఆ పోల్స్ ద్వారా కరెంట్ సరఫరా చేయడం ఇది ఇక్కడ ఉన్న ప్రజలకు చాలా ప్రమాదకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మనం చూసినట్లయితే గత ఆరు నెలల క్రితం ఇక్కడ మెయిన్ రోడ్ లో ఒక యువకుడు ఆ వైర్లు ఆ వైర్లతో కరెంటు సంబంధించి అక్కడ షాక్ తో పిల్లవాడు చనిపోవడం జరిగింది ఇలాగా ఇక్కడ నూతనంగా సబ్సిడేషన్ నిర్మించి ఎవరికన్నా జరగారో అది జరిగితే ప్రాణాలు ఎవరన్నా కోల్పోతే దీనికి బాధ్యులు ఎవరు అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఎమ్మెల్యే గారు బాధ్యత తీసుకుంటారా లేకుంటే కమిషనర్ గారు మున్సిపల్ కమిషనర్ గారు బాధ్యత తీసుకుంటారా లేకుంటే అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు బాధ్యత తీసుకుంటారా లేకుంటే కలెక్టర్ గారు దీన్ని బాధ్యత తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఇక్కడ మా నినాదం ఒక్కటే మా డిమాండ్ ఒక్కటే ఇక్కడ ఈ నిర్మాణం జరగకూడదు ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరం ఇంకోటి విషయం ఏంటంటే ఇక్కడ ఈ స్థలానికి కోర్టులో ఉంది మనం చట్ట ప్రకారంగా మాట్లాడుకున్నా ఈ కోర్టులో ఉంది కోర్టులో ఉందని కూడా కోర్టు ఆదేశాలను ధిక్కరించి ఈరోజు ఇక్కడ నిర్మాణం చేయడం ఇది విరుద్ధం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను ఏది ఏమైనప్పటికీ కూడా ఈ స్థలం యజమానులు ఎవరైనా మాకు సంబంధం లేదు మాకు ఒక్కటే ఇక్కడ శ్రీనివాస్ నగర్లో ఉన్న ప్రజలందరూ సురక్షితంగా ఉండాలా లేకుంటే ఈ సబ్స్టేషన్ వస్తే మహిళలకు కానీ చిన్నపిల్లలకు కానీ చాలా ప్రమాదకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కూటమి ప్రభుత్వానికి అలాగే ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేస్తా ఉన్నాను అయ్యా దయచేసి ఈ సబ్స్టేషన్ నిర్మాణాన్ని మీరు వెంటనే ఆపేయండి ఈ పనులు పూర్తిగా అవ్వకుండా చెయ్యండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ కూటమి ప్రభుత్వాన్ని తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాము ఇది కూడా ఈ ఇక్కడ ఈ సబ్స్టేషన్ నిర్మాణం జరిగేట్లయితే మేము తీవ్రంగా ఆందోళన చేస్తామని చెప్పి అనేక ధర్నా కార్యక్రమాలు కూడా చేసి మేము ముట్టడిస్తాము ఎక్కడికి అక్కడ ఆఫీసులు అని చెప్పి మున్సిపల్ కార్యాలయం అయినా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయినా ఎక్కడైనా సరే రోడ్ల మీదకి వచ్చి ధనాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి నేను తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాను ఈ సబ్స్టేషన్ పని ఆపాలి అని చెప్పి ఇప్పటికే ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేయడం జరుగుతుంది ఇదే సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సవీనంగా కోరుకుంటా ఉన్నాం సార్ ఇక్కడ తక్షణమే మీరు సబ్ స్టేషన్ నిర్మాణం ఆపాలా ఇది నా కోసం కాదు ప్రజల కోసం ప్రజల శ్రేయస్సు కోసం ఎందుకంటే ఇక్కడ ఏదన్నా జరిగితే జరగరాని జరిగితే చాలా ప్రాణ నష్టం జరిగే అవకాశం కూడా ఉంది ఇక్కడ మహిళలు కానీ అలాగే చిన్నపిల్లలకు కానీ ఈ రేడియేషన్స్ ద్వారా చాలా ప్రమాదకరం అందుకనే ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేసేది ఏమంటే తక్షణం మీరు ఈ పనుని ఆపి ఆపించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం